ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే దియోగేత్త ప్రవాహవత్త నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్పేం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి ఊడిపోయిన కుజుడు కన్యా సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదే విధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం లగ్నంలో కుజుడుంటూ సింహలగ్నం వారికి కనుక చూసుకుంటే కుజుడు మారిపోయాడు ఇంతకాలం ఉన్నటువంటి కుజుడు ఈ ఆగస్టు మాసంలో కేతువు మాత్రమే ఉంటాడు పదిహేడవ తేదీ రవి రాశిలోకి ఎంటర్ అవుతున్నందుకు ఇది ముఖ్యంగా స్ట్రెస్ రిలీఫ్ యోగాన్ని ఇస్తుంది పేరు ప్రఖ్యాతలని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో అనుకూలతని కలిగింపజేస్తుంది కాకపోతే ధన విషయాలలో కొంతవరకు మీకు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ధన సంబంధించినటువంటి విషయాల్లో కొద్దిగా ఘర్షణ యోగం అనేటువంటిది ఏర్పడుతుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే సప్తమ స్థానంలో సప్తమ స్థానం మీద గురువు శుక్రుడు ఉన్నటువంటి స్థితి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ గురు శుక్రుల యొక్క కాంబినేషన్ సప్తమ స్థానం పైన ఉన్నందుకు ప్రత్యేకంగా ఇది వివాహ సంబంధించినటువంటి విషయాలకి అనుకూలిస్తుంది ముఖ్యంగా ఇరవై ఒకటో తేదీ వరకు తర్వాత కూడా అనుకూలిస్తుంది గురువు యొక్క దృష్టి వల్ల ఎటువంటి సందేహం లేదు కాకపోతే కొద్దిగా ఈ ల్యాండ్ ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ధనయోగము ఉంది ఒకవైపు మరొక వైపు కుటుంబ సభ్యులతో కొంత కొంత ఘర్షణ యోగం కూడా చూపిస్తుంది అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలించడము తెలిసిన వారిని అంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఫలించడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి అదేవిధంగా సప్తమ స్థానంలో రాహు ఉంటూ సప్తమం వైపు సెని ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నారు కాస్త విదేశీ సంబంధాలు మేనిమం వర్క్ వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటాయి వాళ్ళ ద్వారా కొంతవరకు ధనయోగం అనేటువంటి ధరపడవి ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి అలాగే మరొక విషయం ఏంటంటే వ్యాపారాల్లో కలిసి రావడము మరియు ఇక్కడ చూసుకున్నట్లయితే లగ్నంలో కేతు ఉంటూ సప్తమంలో రాహు ఉండడం వల్ల కాస్త వివాహ నిర్ణయాల విషయాల్లో కూడా ఒక్కొక్కసారి ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది సప్తమంలో రాహు ఉంటూ శని యొక్క సంచారం అటువైపు రావడం వల్ల ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్త వహించండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క సింహం వారికి ప్రధానంగా వ్యాపార లాభాలు ఖచ్చితంగా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు ప్రమోషన్స్ కూడా వస్తాయి ఈ రవి యొక్క సంచారం రాశిలో సంచరించడం లాభంలో రెండు గ్రహాలు ఉండటం వల్ల అయితే మీరు చేయవలసిన దేవతారాధన దక్షిణామూర్తి యొక్క ఆరాధన అనే విధాలు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేనేమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్ గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనిపదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదు అనో మన ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసిన సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుదో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి ఫలం ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై ఉంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామని తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ డౌన్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైన వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూస్తున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంత మాత్రం కానీ ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్దాను మొరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తాను అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది ఈరోజు నువ్వు స్కూల్ మాండడానికి వెళ్లేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్న సరే తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎరగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు నేను తర్వాత ఏదో రెమిటి చేస్తూ చేస్తాం కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలా మంది చూడండి ఇవన్నీ నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కడ్కమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎవరగలకపోతున్నాను బాధపడుతుంటారు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంకేటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనాలలో నిర్ణయం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయో మళ్ళీ ఇంకో ఎత్తాలి మళ్ళీ ఇంకో జన్మెత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది మీ గుర్తు పెట్టుకోండి అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో ఒకటి చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత కారు ఉంది ఏంటి ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నా ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నీనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన కాది శంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం అంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నాం అప్పుల పరమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నాం మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ ఓం ధర్మాధ్యక్షన్య నమః నమ అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయే నమ అనే నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అమ్మవారికి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీమాత్రయ నమ